అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, శ్రీకృష్ణపట్నం గ్రామంలో గతంలో స్కూల్ లేక ఈ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా విద్యకి చాలా దూరంగా ఉండేవారు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ గ్రామం స్కూల్ రావాలి, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ అంతా కూడా అందాలి, ఆ విద్య ద్వారానే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి నమ్మి ఈ గ్రామంలో పెద్దలందరూ కలిసి స్కూల్ రావాలని చెప్పేసి ఆ రోజుని చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలు చేసిన సమయంలో ఈ యొక్క గ్రామంలో స్కూల్ నిర్మించడానికి ప్రభుత్వం వారు ముందుకు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క స్థలం లేకపోవడం వల్ల ఆ రోజు స్కూల్ గ్రాంట్ కూడా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటే ఈ యొక్క మండారపు రామస్వామి అండ్ బ్రదర్స్ వారందరూ కలిసి ఆ రోజున సుమారు 59 సెంట్ల స్థలాన్ని ఉచితంగా ఆ రోజు స్కూల్కి బహుకరించారు. నిజానికి ఇప్పుడు ఆ 59 సెంట్లు స్థలం అయితే సుమారు 3 కోట్ల రూపాయలు విలువ చేస్తుంది ఈ రోజున. కానీ ఆ రోజునే వాళ్ళు ముందుకొచ్చి ఈ యొక్క గ్రామస్తులందరూ కూడా బాగుంటారు, గ్రామంలో ఉన్నటువంటి పిల్లలందరికీ మంచి విద్య వస్తుంది అని ఒక మంచి దాతృత్వంతో ఆ రోజు 59 సెంట్ల స్థలాన్ని విరాళంగా స్కూల్కి బహుకరించారు. అప్పటి నుంచి కూడా వీళ్ళు ఏదైతే ఉదారంగా వీళ్ళ స్థలాన్ని ప్రభుత్వానికి పిల్లలకి చదువుకోవడానికి స్కూల్ నిమిత్తం ఇచ్చారో కనీసం ఆ పేరు పెట్టడానికి కూడా నోచుకోకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ సమస్యను మేము ఎలక్షన్ ముందు ఇక్కడికి ఈ గ్రామం వచ్చినప్పుడు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ మండారపు వారు అనేవాళ్ళు చాలా పెద్ద కుటుంబం, ఇక్కడ ఎక్కువ మంది పెద్దల వాళ్ళే ఉంటారు. అలాంటి వారు అందరూ కూడా మాకు ఇలా స్కూల్కి మేము ఆ రోజుల్లో 59 సెంట్ల స్థలాన్ని మేము బహుకరించాం, కానీ కనీసం అక్కడ పేరు కూడా పెట్టలేదు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా పరిశీలిద్దామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్ అయిన దగ్గర నుంచి కూడా ఈ గ్రామ సర్పంచ్, అదేవిధంగా జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి సెక్రటరీగా ఉన్నటువంటి కిమిడి శ్రీరామ్ గారు నా దృష్టికి పలుమార్లు తీసుకొచ్చారు. అలాగే మండారపు వారి కుటుంబం నుంచి కూడా పాపారావు గారు కానివ్వండి, ఇతర వారి బ్రదర్స్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా నా దృష్టికి పలుమార్లు తీసుకొచ్చారు. ఇది పూర్తి స్థాయిలో పూర్తి చేసి జిల్లా పరిషత్ సమావేశంలో కూడా అప్రూవల్ చేయించి ఈ యొక్క ఆర్డర్ని ఖచ్చితంగా ఆ యొక్క మండారపు రామస్వామి అండ్ బ్రదర్స్ అనే పేరు నామకరణం చెయ్యాలి ఆ స్కూల్కి అని ఆర్డర్ని జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ఈరోజు తీసుకొచ్చి వారికి అందజేయడం జరుగుతుంది. ఏదైతే ఉందో ఆ స్కూల్కి ఇక మీదట మండారపు రామస్వామి అండ్ బ్రదర్స్ బహుకరించినటువంటి స్కూల్గా పేరు నడుస్తుందని చెప్పి సందర్భం తెలియజేస్తూ వారి కుటుంబాలకు ఆర్డర్ కాపీని అందజేస్తారు. అలాగే ఈ గ్రామంలోకి మనకి పబ్లిక్ హెల్త్ సెంటర్, గతంలో ఏదైతే పబ్లిక్ హెల్త్ సెంటర్స్ అనేది హాస్పిటల్స్ ఉన్నాయో మండలానికి ఒక హాస్పిటలే ఉండేది. అలాంటి హాస్పిటల్ను కూడా ఈ శ్రీకృష్ణపట్నం గ్రామానికి కూడా ప్రభుత్వం శాంక్షన్ చేసింది. స్థల సేకరణలో ఉన్నాము. త్వరలో స్థల సేకరణ అయిన తర్వాత ఆ యొక్క హాస్పిటల్ను కూడా ఈ గ్రామంలో నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ మండారపు కుటుంబం నుండి దాతలు ఎలా అయితే ముందుకు వచ్చారో, ఒకవేళ ప్రభుత్వ భూమి కానీ ఇక్కడ లేనట్లయితే, దాతలు ముందుకు వచ్చినట్లయితే ఇంకా హాస్పిటల్ తొందరగా పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.